हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं AlikhanKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का Please Subscribe करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు AlikhanKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు Please Subscribe చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి దానా వచ్చేసి Sailage అంటారండి. సో చాలామంది గొర్రెల మేకల పెంపకంలో Sailage తోటి పెంచొచ్చా లేదా ఇంకో దానా తోటి పెంచొచ్చా అనేసి అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది పొట్టేళ్ల పెంపకంలో, గొర్రెల పెంపకంలో మనకు చాలా బాగా యూస్ అవుతుంది. Dairy Farm వచ్చేటప్పటికి మనకు ఎక్కువ గేదెలు ఉంటాయి, దానా రూపంలో దీన్ని యూస్ చేయవచ్చు Sailage అనేది. సో ఇది ఓన్లీ మొక్కజొన్న అండి, మొక్కజొన్న గడ్డి, మొక్కజొన్న పాల దశలో ఉన్నప్పుడు దాన్ని కట్ చేసేసి అది పాడైపోకుండా మనకు దాంట్లో స్టోర్ చేస్తారు. వన్ అండ్ హాఫ్ ఇయర్, ఒకటిన్నర సంవత్సరం దాకా మీరు బస్తా ఇప్పకుండా ఉంటే అది పాడవకుండా ఉంటుంది. సో అరవై కేజీల నుంచి వంద కేజీల దాకా మనకు బస్తాలు అనేటివి ఉన్నాయన్నమాట ఇది. సో ఇప్పుడు ఈ వీడియోలో మనకు ఆంధ్ర, తెలంగాణలో రెండు దగ్గరలో కూడా అందుబాటులో ఉన్నాయనేసి చెప్పినారు. ఆంధ్రాలో జగ్గంపేట, కాకినాడ జిల్లా, అన ఉరవకొండ, anantapur జిల్లా, ఈ రెండు దగ్గరలో అనేటివి మనకు Sailage పాయింట్లు ఉన్నాయి. తెలంగాణ విషయానికి వస్తే గద్వేల్, సిద్దిపేటలో అనేది మనకు అందుబాటులో ఉంది. సో వీడియో మొత్తం చూసి వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళు చెప్పుండేది ఏంటంటే తక్కువలో తక్కువ మూడు వేల కేజీలు అంటే మూడు టన్నులు అనేది ఆర్డర్ ఇచ్చా ఇవ్వాలా. మూడు టన్నులకి ట్రాన్స్పోర్ట్ అనేది మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. అది ఆంధ్ర కానివ్వండి, తెలంగాణ కానివ్వండి. మొక్కజొన్న గడ్డి ఇది ఆంధ్రాలో రెండు దగ్గరలు ఉన్నాయి, కాకినాడ, anantapur జిల్లాలో, తెలంగాణలో సిద్దిపేట, ఉరవకొండలో అనేది సిద్దిపేటలో అనేది ఉంది. సో ధర అనేది వాళ్ళు చెప్తారు, అంటే డిస్టెన్స్ని బట్టి మీకు మారిపోతూ ఉంటుంది కదా. సో ధర వాళ్ళు కాల్ చేయమని చెప్పండి మనం చెప్తా ఉన్నారు. డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అవుతాయి. మీకు మూడు టన్నుల కంటే తక్కువ అయితే మనం ఆర్డర్ తీసుకోలేము, బండికి పంపించలేము, వంద కేజీలు నూట యాభై కేజీలు అలా పంపించలేము అనేసి క్లీన్గా చెప్పినారు. ఇది గొర్రెలు మేకలు పెంపకం చేసే వాళ్ళకి దానా రూపంలో చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు మొక్కజొన్న పాల దశలో ఉండేటప్పుడు కట్ చేసేస్తారనమాట. ఆకు, కడ, మొక్కజొన్న మొత్తం చాప్ చేసేసి వాటిని పాడు కాకుండా స్టోర్ చేస్తారు. మీరు బస్తా ఓపెన్ చేయకుండా ఒకటిన్నర సంవత్సరం దాకా పాడవకుండా ఉంటుంది ఇది. బస్తా ఓపెన్ చేస్తే రెండు మూడు రోజులకి అనేది యూస్ చేసేసుకుంటే మంచిది. గొర్రెలు పొట్టేళ్ళు పెంచే వాళ్ళకు మాత్రం బెస్ట్ ఫీడ్గా చెప్పుకోవచ్చు. ఇంకా డైరీ ఫామ్లో దానా తక్కువ ఉంది, గడ్డి కొరత ఉందనే వాళ్ళకి మాత్రం ఇది చాలామంది యూస్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇవి పెద్ద బ్యాల్స్ అనమాట, ఇలాగ కూడా వస్తూ ఉంటాయి ఇవి. సో మనకు కన్వీనియంట్గా ఉండేటట్టుగా యాభై కేజీ అరవై కేజీల నుంచి నూట యాభై కేజీల దాకా అనేటివి బస్తాలు అనేటివి ఉన్నాయి ఇవి. సో మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు పెంచేవాళ్ళు కాల్ చేయండి. మనకు ఆంధ్రాలో కాకినాడలో, anantapur జిల్లాలో ఉంది, తెలంగాణలో సిద్దిపేటలో అనేది అందుబాటులో ఉంది. సో పొట్టేలు పిల్లలకు కానివ్వండి, పెద్దవాటికి మేకలకు కానివ్వండి, గొర్రెలకు కానీ అన్నిటికీ చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటాయి.
మనం చూసిన ఫామ్స్లో కూడా చాలా బాగానే రిజల్ట్స్ అనేటివి వచ్చున్నాయండి. వీటికి దానా రూపంలో వేయచ్చు, లేదా ఫుల్ టైం మొత్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా Sailage మీద పెంచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వంద కేజీలు నూట యాభై కేజీలు అలా అయితే పంపించలేమని చెప్పినారు. మినిమం ఒక బండికి వేయాలంటే రెండున్నర నుంచి మూడు టన్నులు అనేది పడుతుంది. ఆ ఆర్డర్ ఉంటేనే తీసుకుంటాం, లేదంటే కాల్స్ చేయబాకండి అనేసి మరీ మరీ చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళే చెప్తారు ఎంత అవుతాయి అని అనేది.